మన అనంతపూర్లో ప్రకృతి వ్యవసాయం చాలా సంవత్సరాలుగా ఉధృతంగా చేస్తున్నారు సత్యనారాయణ గారు తాడిపత్రి దగ్గర. నేను ఒక నెల రోజుల క్రితం వీళ్ళ పొలం విజిట్ చేశాను. ఆయన ఒక మాట చెప్పారు బాగా మనసు హత్తుకునేటట్లు. ఆయన ఏమన్నారంటే, నా దగ్గర ఉన్నది 4 ఎకరాల పొలం, ఆ 4 ఎకరాల పొలంలో 48 ఎకరాల పంట ఉంది అని చెప్పారు. అదంతా కూడా ప్రకృతి వ్యవసాయంలో. ఆ రోజు కార్యక్రమాన్ని చూడడానికి కొంతమంది వేరే మిత్రులు కూడా వచ్చారు, గోపాల్ రెడ్డి, సుబ్రహ్మణ్య రెడ్డి వీళ్ళు. సో అంటే మనము మన Vijaya Ram గారు చెప్పినట్లు వేరు వేరు మోడల్స్ మహారాష్ట్రలో ఉన్నాయి, లేకుంటే తెలంగాణలో ఉన్నాయి. కానీ మన చుట్టుపక్కల కూడా మన తాడిపత్రిలోనే సత్యనారాయణ గారు అద్భుతమైన మోడల్, దాన్నే మనం 5 లేయర్ మోడల్ అనే బదులు మల్టీ లేయర్ మోడల్ అనొచ్చు. ఎన్ని లక్షలు సంపాదిస్తున్నారు, ఎలా చేస్తున్నారు. ఇంకొకటి కూడా సత్యనారాయణ గారు ఏం చెప్పారంటే, సుమారుగా 1800 మంది రైతులకు ఆయన ఈ ప్రకృతి వ్యవసాయం చేసుకోవడానికి జీవామృతము, మిగతా కషాయాలు కూడా సప్లై చేసి ఆయన సొంతంగా తయారు చేసి సప్లై చేయడం జరిగింది. కాబట్టి ఆయన అందరికీ గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి మనం అభినందించి, సత్యనారాయణ గారు చెప్పే రహస్యాలు అంటే ఈరోజు మీ అందరికీ కూడా కొన్ని సీక్రెట్లు చెప్తారు సత్యనారాయణ గారు. అవన్నీ విని అవగాహన చేసుకొని రైతులు పాటిస్తే బాగుంటుంది. సత్యనారాయణ గారు.
రైతు సోదరులందరికీ, తండ్రి తల్లి వయసు కలిగిన వాళ్లకు, అక్క చెల్లెల వయసు కలిగిన వాళ్లకు, మహారథులకు అందరికీ నా పాదాభివందనాలు. దయచేసి నా భాష మొరటగా ఉంటే నన్ను మాట్లాడతానండి, నన్ను క్షమించండి. ఈ మాట అనకూడదు. భూమి తల్లికి విషం ఇచ్చేది ఎప్పుడైతే రైతు మానుకుంటాడో అప్పుడు తన కన్న తల్లిదండ్రులకు, తను కనిన పిల్లలకు విషం పెట్టేది మానుకుంటాడు అని నమ్మినానండి. రసాయనాలు భూమిలోని జీవ కణజాలాన్ని చంపి పడేసినప్పుడు ఏ మొక్క ఎదుగుదల అనేది జరగదు. దయచేసి రైతులారా ఈ విషయాన్ని గమనించి వీలైనంత రసాయనిక ఎరువును తగ్గించి ప్రకృతి వ్యవసాయ విధానాన్ని, అంటే భూమి నుంచి వచ్చిన ప్రతి ఒక్క వస్తువును రూపు మార్చి భూమికి ఇవ్వడమే ప్రకృతి వ్యవసాయము. గోమాత నాడిలు ఎక్కడ ఈగ వాలినా అక్కడ మాత్రమే చర్మాన్ని కదిలిస్తుంది. దానివల్ల ఏమి అంటే తన శరీరము యొక్క స్పర్శ జ్ఞానాన్ని తన మైండ్లో, మెదడులో ఉన్న నరాలన్నింటినీ ఉత్తేజపరిచి నిరంతరము యాక్టివేషన్గా ఉంచుకోవడం వలన అది బర్రెలో లేదు. బర్రె శరీరం యొక్క రంగు వలన అతి ఉష్ణ కిరణాలను స్వీకరించడం వలన తేమ శాతం తగ్గిపోయి కొవ్వు శాతం ఎక్కువగా రావడం వలన మందమతి ఏర్పడుతుంది. అందువల్లనే దేశీ ఆవును ప్రోత్సహించండి, దేశీ ఆవులను పెంపొందించండి. దేశీ ఆవు యొక్క ఆరోగ్య లక్షణాల ఇమ్యూనిటీ పవర్ను మానవ శరీరాలకు, మానవ జాతికి అబ్బేలాగా సహకరించండి అని ప్రతి ఒక్క మహానుభావులు వేడుకుంటున్నారు. రైతులారా, దయచేసి అర్థం చేసుకోండి. జెర్సీ ఆవు ఒక రకమైన అడవి జంతువు మాత్రమే. దానిలో క్రూరత్వం లేకపోవడము, ఆవులాగా పాల దిగుబడి ఎక్కువగా ఉండడం వలన దాని ఆవు అంటున్నారు. కానీ జెర్సీ ఆవు ఆవు కాదు. దానిలో ఏ రకమైన శక్తివంతమైన మనకు పనికొచ్చే లవణాలు ఏవీ లేవు. అందువల్ల ప్రకృతి పరమైన దేశీ ఆవును పెంచి పోషించి మనము మన వంశ లక్షణాలను, మన ముందు తరాలను రక్షించుకోవాలని ప్రతి ఒక్క రైతు బిడ్డలను కోరుకుంటున్నా. భూమిలో పంట మోనోక్రాప్ అంటున్నాం. ఒక పంట లాటరీ లాగా, జూదంలాగా ఉంది అని బాధపడుతున్నాను నేను. ఎందుకంటే గాలి, వాన, తుఫాన్లు, అతివేడి, అతి శీతలం ఇలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు మన భూమిలో బోర్లలో నీటి పద్ధతులు తగ్గినప్పుడు ఆ పంటను పూర్తిగా కోల్పోయి రైతు తగిన పెట్టుబడిని సేకరించలేక అప్పుల పాలై సంసారాన్ని మోయలేక ఆత్మహత్య అని బాధపడుతున్నాడు. బయోడైవర్సిటీ, బయో మోనోక్రాప్ కాకోకుండా బయోడైవర్సిటీ పద్ధతిలో మనం పంటలు వేసుకుంటే అతి తక్కువ నీళ్లతో పండే పంటలు, అతి ఎక్కువ నీళ్లతో పండే పంటలు చలికాలానికి, వేసవికాలానికి, వానకాలానికి ఏ సీజన్కైనా పండగలిగే పంటలను మనం పెట్టుకోగలిగితే నీరు తక్కువ అయినప్పుడు ఆ పంట దిగుబడి వస్తుంది, నీళ్లు వానలు వర్షాలు ఎక్కువైనప్పుడు ఈ పంట దిగుబడి వస్తుంది. అంటే రైతుకు సంవత్సరంలో తన సంసారాన్ని, తన వ్యవసాయాన్ని పెంపొందించుకోవడానికి ఆర్థిక సాయం తనకు తనుగా సంపాదించుకునే ధీమా వస్తుంది. అందువలన బహుళ జాతి 5 లేయర్ మోడల్ అని కానీ, లేకపోతే బహుళ జాతి పంటల సముదాయం అని కానీ, ప్రతి ఒక్క సీజన్కు తగిన మొక్కలను, తగిన సీజన్ కూరగాయలను మన భూమిలో ఏర్పాటు చేసుకొని పంట నాశనమైంది అనే పదాన్ని తన జీవితంలో మర్చిపోగలడని రైతు నేను కోరుకుంటున్నా. ఎంతమంది దీన్ని సహాయ సహకారాలుగా నాకు తోడుగా ముందుకు వచ్చి నెరవేర్చుకొని వారి జీవితంలో అప్పుల పాలయ్యాను, రోగాల పాలయ్యాను, నాకు దిక్కు లేదు, నాకు చావు ఒకటే అనే బాధ అనే పదాన్ని రాకుండా చేసుకుంటారని ఆశపడుతున్నానండి.
బహుళ ప్రయోజనాలు కలిగిన ఎక్కువ రకాల మొక్కలను ఏదోనండి మనం మోజుబడి పెడుతున్నాము, మనం మార్కెట్లో లక్షలు సంపాదించడానికి పెడుతున్నామని కాదు. మన రైతాంగము వాతావరణం వల్ల, నీళ్ల వల్ల, మన ఇంటిలో అనారోగ్యాల వల్ల, మన ఇంటిలో పెళ్ళి, చావు, పబ్బం ఇలాంటి వాటి వల్ల కరెక్ట్ టయానికి హాజరు కాలేని సమయంలో, మార్కెట్లో సరైన రేట్లు లేనప్పుడు, సరైన పరిస్థితులు అనుకూలం లేనప్పుడు వారి మీద నింద మోపకుండా ఒకటి కాకుంటే ఇంకొక దారి ఉంటుంది అన్న విధంగా మీరు బహుళ జాతి పంటలను ప్రకృతి పరంగా ఎటువంటి అధికమైన ఖర్చులను పెంపొందించే విధంగా రసాయనిక ఎరువులతో భూమాత యొక్క తన కణాలను చంపేసి, ఇందాక సార్ చెప్పారు నీటి విషయం, బోడిగుండు మీద ఎన్ని వెళ్ళిపోయినట్టుగా మన రాతి పొరల్లాగా బండలాగా మారిపోతున్నాయి మనం కెమికల్స్ వాడడం వల్ల. అలా కాకుండా మనము గుళ్ళబారిచ్చే విధంగా మొత్తం సహజ సిద్ధమైన పేడ పంచితము ఇలాంటి వాటిని వాడుతూ మన Vijaya Ram సార్ గారి ప్రచారంలో భాగంగా, ఆయన సాధకునిలో భాగంగా, ఆయన మనకు విలువైన ఇచ్చే సమాచారాన్ని ఆధారంగా చేసుకొని మన పంటలు, మన భూములు గుళ్ళబారేలాగా దయచేసి పచ్చి రొట్టెలు, నవధాన్యాలు, నూనె గింజలు, పిండి గింజలు ఇలాంటి మొలకలను భూమిలో కలియదున్నడం వల్ల భూమిని గుళ్ళబారించుకొని మీ మీ పంట పొలాలను మొత్తము స్పాంజ్ బ్రెడ్ లాగా తయారు చేసుకుంటే ప్రతి వాన నీటి చుక్క భూమిలోకి ఇంకిపోతుంది. మన బోర్లు ఎండిపోవు, మన పంటలు దిగజారిపోవు, మనం అప్పుల పాలు కాము. మీరు ఎవరైనా సరే నా పంటను వచ్చి చెక్ చేయవచ్చు. నేను సేద్యం చేసేది మానుకున్నా, నేను పంట పండించేది మానుకున్నా, తను పండితే తినడానికి సిద్ధంగా ఉన్నా. ఖర్జూరము, వాటర్ యాపిల్, శ్రీగంధము, జామ, అంజీరా, సీతాఫలము, రామఫలము, లక్ష్మణ ఫలము, మామిడి, బొప్పాయి, అరటి ఇలా అన్ని జాతులు ఉన్నాయి. రకానికి 50, 100, 150, 300, 500 మొక్కల రకాలు. మరి ముల్లంగి, క్యారెట్, బీట్రూటు, పసుపు, అల్లము, చిలకడదుంప, కర్రపెండలం, బీర, కాకర, సొర్ర, గుమ్మడి, పొట్ల, అలసంద, అరప, చిక్కుడు, కంది, ఆముదాలు, ప్రతి ఒక్క గింజ చెల్లి పాడేస్తాను నేను. అదే పండుతోంది, వాటిని తిని నేను బతుకుతున్నా. స్ప్రే కొట్టే ప్రసక్తే లేదు.
నేను నా కషాయాలను కానీ స్ప్రే చేయట్లేదు, పురుగుల మందుల అంగడి అడుగు పెట్టను లేదు. మరి మీ పొలాల్లో అదే పరిస్థితి ఏర్పడుతుంది. భూమి గుల్లబారాలి, నీటి ప్రతి చుక్క భూమిలోకి వెళ్ళాలి. నాకు బోరు ఉంటూనే పండుతుంది, బోరు లేకపోతే పంట రాదన్నది పచ్చి అబద్ధం. బోరు లేకపోయినా మనము కర్బన పదార్థాలను భూమిలో పెంచుకుంటే, ఇందాక విజయభాస్కర్ రెడ్డి సార్ అన్నారు నేను కొన్ని వందల టన్నుల కర్బన పదార్థం భూమిలో కలిపానని. మన వ్యర్థాలను అగ్గి పెట్టకుండా, మన భూమిలో పండిన పంట వ్యర్థాలను అగ్గి పెట్టకుండా దానిని వాతావరణ కాలుష్యంలో కర్బన శాతం పెరిగి మన ఆరోగ్యాలు నాశనం అయ్యేకి మనమే అగ్గి పెట్టుకుంటున్నాం. అందువల్ల మన పంట వ్యర్థాలను అగ్గి పెట్టకుండా మన పంటల్లోనే కలియదున్ని భూమిని గుల్లబారించుకున్నప్పుడు, భూమి లూజుగా అయినప్పుడు ప్రతి ఒక్క వాన చినుకు భూగర్భంలోకే చేరుతుంది. అప్పుడు తేమ శాతం అధికంగా ఉండి దిగుబడి బాగా రావడానికి సహకారంగా ఉంటుంది. దయచేసి పంటలు పండిన తర్వాత వచ్చిన వ్యర్థాలను అగ్గి పెట్టకండి. బహుళజాతి పంటలను వేసి రైతు యొక్క ఆదాయాన్ని వాతావరణ దృష్ట్యా, మన ఇంటి పరిస్థితుల దృష్ట్యా ఏదేని చిన్నతనం పరిస్థితులు ఏర్పడినా నష్టపోయి నాశనం కాకుండా కాపాడుకోండి. ప్రతి ఒక్క రైతును నేను కోరుతున్నది ఇదొకటే. దయచేసి పెద్దలకు సమయం తక్కువగా ఉన్నందుకు నేను చెప్పదలుచుకున్నది వీలైనంత తొందరగా చెప్పడానికి ఆవేశపూరితంగా మాట్లాడి ఉండవచ్చు. పెద్ద మనసు చేసుకొని అర్థం చేసుకొని రైతు సోదరులందరూ మీ మీ భూమిని కాపాడుకొని రక్షణగా ఉంచుకుంటారని ఆశిస్తున్నాను. నాది ఒక మాట కోరిక, నన్ను కన్న తల్లిదండ్రులకు నేను విషం పెట్టని పంట పండించాలి, నా వల్ల పుట్టిన పిల్లలకు నా తరానికి నేను విషం లేని పంట పండించి ఆహారంగా ఇవ్వాలి అన్న ఒక్క విషయంగా నేను పోరాడుకుంటున్నా. మీలో ఈ పోరాటానికి ఎంతమంది తోడొస్తారో ఒకసారి చేయెత్తుతారా? మీ మీ భూముల్లో నా వల్ల కన్నోళ్ళకి నేను విషం పెట్టొద్దు అనే సంతానాన్ని కలిగిస్తాను అనే సంతోషం కలిగే వాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తండి. దానికి నిరూపణగా మీరు ఎవ్వరు వచ్చినా నా వంతు నేను కృషి చేస్తా. కషాయాలు ఇమ్మంటారా, దాని విద్య నేర్పమంటారా, దానికి సదుపాయాలు కల్పించమంటారా, నా సాయశక్తులా పోరాడతాను. కానీ మనల్ని కన్న తల్లిదండ్రులకు, మనం కనిన పిల్లలకు విషం అనే దాన్ని జీవితంలో దూరం చేసే పంట విధానాన్ని పండిస్తాలి అన్నది ఒక్కటే దయచేసి మీ జీవితాలకు అలవాటు చేసుకోండి. ప్రతి ఒక్కరిని నేను ఇదే వేడుకుంటాను. సెలవు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.